హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి egg curry. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా ఒక రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ ఉంటే చాలండి, చాలా అవుతుంది కర్రీ కూడా. సూపర్ టేస్టీగా చేసుకోవాలి అనుకుంటే ఎగ్ కర్రీని ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఎగ్ కర్రీని మనం చపాతి, రోటి, రైస్, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఈ ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ఒక ఫైవ్ eggs ని ఉడకబెట్టి పెట్టుకున్నానండి. మనం ఉడికించుకునేటప్పుడు దాంట్లో కొద్ది సాల్ట్ వేసుకున్నట్టయితే మనకు eggs తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. మనం ఎక్కడ చిదిరిపోకుండా ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుందాము. సేమ్ మిగతావి కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోవాలండి. నేను ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్లేట్ పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. దాంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా గ్రైండ్ అవ్వాలి. మరీ మెత్తగా కాకపోయినా కొంచెం లైట్గా బరకుంటే సరిపోతుందండి ఉల్లిపాయ పేస్టు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసి అదే మిక్సీ జార్లోకి ఒక మూడు టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీరు టమాటాలు బాగా పండిన టమాటాలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మన గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు వీటిని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్ది పసుపును వేసుకోండి. అలాగే కొంచెం సాల్టు, టేస్ట్కు తగినంత సాల్ట్ వేసి ఇదంతా బాగా కలిపి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న eggs ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ఈ eggs మాత్రం. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇలా మెల్లగా కలుపుకోవాలి. మనకి పైన జన అనేది చిదిరిపోకుండా మెల్లగా కలుపుకుంటూ ఒక సైడ్ కాలిన తర్వాత మెల్లగా ఒక్కొక్కటి ఇలా తిప్పి వేసుకోవాలి. ఇలా eggs అన్నీ తిప్పి వేసిన తర్వాత మెల్లగా ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం మంట సిమ్లో పెట్టి వేయించుకున్నట్టయితే మనకి లోపల జన కూడా బాగా వేగుతుందండి. ఆ సాల్టు అవన్నీ బాగా పట్టి మనకి తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ తీసి ఒక ప్లేట్లో వేసిన తర్వాత అదే ప్యాన్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా నేను ఒకటి మరాఠీ మొగ్గ వేసుకుంటున్నానండి. అలాగే చెక్క పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవి మూడు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసి ఒకసారి ఇదంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీకు ఉల్లిపాయ పేస్ట్ చేసి వేయటం ఇష్టం లేకపోతే చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి ఉల్లిపాయలు. ఇది కాస్త వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకొని కొద్ది పసుపును కూడా వేసుకోండి.
ఇదంతా బాగా వేగాలి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మనకు ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగినట్టండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అదంతా దీంట్లో వేసుకొని తగినంత సాల్ట్ను కూడా వేసుకోండి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే మనకి టమాటా పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. మనకు బాగా ఉడికిపోయింది టమాటా పేస్టు. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకుందాము. నేను ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. మనం ఈ టమాటా కర్రీలో కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటే స్పైసీగా టేస్టీగా ఉంటుందండి. మనకి కారం కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకి పైన ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇలా బాగా వేగాలి. టమాటా, కారము, ఉల్లిపాయ పేస్టు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పెరుగు బాగా చిలకొట్టి వేసుకోవాలండి. గడ్డలు గడ్డలుగా వేసుకోకుండా ఇలా చిలకొట్టి వేసుకోండి పెరుగుని. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ పెరుగు మొత్తం మనకి ఆ టమాటా కర్రీలో బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. మనం వేసిన వెంటనే అలాగే పెట్టేయకుండా బాగా కలుపుకుంటే మనకి స్మూత్గా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే మనకి ఇలా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని నీళ్ళను వేసుకుందాము. మనం ఈ నీళ్ళని గ్రేవీకి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్న రుచిగా ఉండదండి. అలాగని మరీ చిక్కగా వేసుకోకుండా ఇలా సరిపోయన్ని నీళ్ళను వేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. నేను ధనియాలు, కొబ్బరి ఇవి రెండు దంచి వేసుకున్నానండి. అలాగే చిటికెడు గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మూడు వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనం కాస్త పల్చగా చేసుకున్నట్టయితే ఈ మసాలాలన్నీ వేసి ఉడికించుకున్న తర్వాత కాస్త చిక్కపడుతుందండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న eggs అన్నీ దీంట్లో వేసుకుందాము. మనం ముందే eggs వేసి తర్వాత మసాలాలు వేస్తే కలుపుకున్నప్పుడు మనకు ఆ eggs అనేటివి చిదిరిపోయినట్టుగా అవుతుందండి. అందుకని మసాలాలన్నీ వేసి కలిపిన తర్వాత ఇలా eggs వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర ఉన్నా కూడా కాస్త వేసుకోండి, బాగుంటుంది. ఇలా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టి మరొక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు ఉడికిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది కదా.
మన కూర రెడీ అయినట్టేనండి. ఒక్కసారి ఇలా మెల్లగా కలుపుకోవాలి. మనకు ఆ జన అనేది చిదిరిపోయినట్టయితే కూర రుచి మారిపోతుంది. అలా లేకుండా చూసుకొని మెల్లగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవాలండి. ఇంతేనండి, సింపుల్గా egg gravy curry చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా ఒక రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ ఉంటే చాలండి. ఇంట్లో అందరికి సరిపడా కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky hom foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ హోమ్ పేజీకి నోటిఫికేషన్ వస్తుందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.